నా తరచూ వచ్చి పిల్లల పేరెంట్స్తో కూడా బాగానే కలిసి ఉంటారు ఆ అమ్మాయిని హాస్టల్ని తీసుకొచ్చాడో అక్కడికి తీసుకొచ్చాడో మాకు తెలియదు ఆ ఎవరో తెలియదు అంటే అమ్మాయి ఎక్కడ చూసినా కూడా మాకు తెలియదు అయితే ఇలా కుకార వచ్చింది ఆ అమ్మాయిని ఏదో చేశాడని ఎవరో అన్నోన్ పర్సన్ ఏంటంటే వీడియో తీసి పంచడం అని అందరికీ షేర్ చేయడం అనేది జరిగింది జరిగినప్పుడు మేము కూడా ఏం చేసామంటే ఫ్యామిలీ మెంబర్స్ వచ్చి మా వారిని కాలోర్ పెట్టుకున్నాను నేను లోపల ఉన్నాను గబగబా వచ్చి ఒరే తమ్ముడు ఇది కరెక్ట్ కాదు నీకేం జరిగిందో నాకైతే తెలియదు కానీ నా భర్త మా నా భర్త ఇక్కడ ఉన్నాడు కదా నీకేం జరిగిందో చెప్పంటే అక్క నీకు వీడియో అక్క నీ ఉండగా నేను ఏమాత అనలేను ఎందుకంటే నువ్వు నా నాతో చాలా బాగుంటావు నేను నువ్వు నన్ను చాలా బాగా చూసావా అక్క నేను నేను ఏం అనలేనని చెప్పాడు అయితే అతను వచ్చే వరకు ఆగ్రా తమ్ముడు అన్నాడు అంతలోకి ఆ మామగారు బండి వచ్చాడు ఎలిగేషన్ ఏమీ లేసే ఇప్పుడు ఏంటంటే నైట్ మాకు ఫోన్ చేశారు నేను ఈవినింగ్ నుంచి ఫోన్ చేస్తున్నారు అయితే మేము మార్నింగ్ సైన్ చేస్తామంటే ఊరుకున్న వాళ్ళు నైట్ పదిన్నరకి మాకు ఫోన్ చేసి సైన్ కంపల్సరీ చేయాలని అడిగారు సార్ మార్నింగ్ చేస్తాం సార్ అని చెప్పామండి అంటే మేము కోర్టులోకి ఇప్పుడు ఇప్పుడు అసలు ఈవినింగే పంపించాలి ఇప్పటి వరకు పంపించలేదు మీరు ఒక సైన్ చేస్తే పంపించేస్తామని చెప్పారు సార్ అంటే ఓకే అని చెప్పేసి మా వారు వచ్చారు సాయంత్రం మా వారు వచ్చింది చదివే సార్ అంటే ఏంటంటే కోర్టులో ప్రొడ్యూస్ చేయడానికి ఇలాగ ఫ్యామిలీ మెంబర్ ఎవరో ఒక సైన్ కావాలని చెప్పి పెట్టించుకున్నారు సార్ సరే అని చెప్పి మేము ఊరుకున్నాం ఊరుకుని ఏనన్నాను భర్తతో కాపురం చేసిన సంతకం పెట్టించుకుంటే బాగుంటుందండి నా భర్త నేను వేరే కాపురం నా భర్తతో ఎలా పెట్టించుకుంటారు అలా వద్దు సార్ మా మా అత్తగారితో పెట్టించండి అని చెప్పాడు ఎవరైనా పర్వాలేదమ్మో ఇప్పుడు అర్జెంట్గా సంతకం పెట్టండి అన్నారు సరే అని చెప్పి మా మా వారు సంతకం పెట్టారు పెట్టినప్పుడు అదే ముప్పై అదే పది ముప్పైకి మీరు సంతకం పెట్టించుకున్నారు ముప్పయ్యాడు నలభై లోపు ఆ ప్రాంతంలో పెట్టించుకున్నారు మార్నింగ్ సిఎస్ఆర్ఆర్లో ఫోన్ చేసి ఇలా చనిపోయాడమ్మా ఇలా వాష్రూమ్కి కానీ దిగి వాటర్లో దూకేశాడు మ్యాక్సిమం ఏంటంటే ఆయన గౌరవం పోయిందని చెప్పేసి ఇలా చేసుకున్నాడేమో అని అన్నారు దాని దానికి నేనేమి అనమండి ఒక అమ్మాయిని పాడు చేశాడు చచ్చిపో చావే అతను కరెక్ట్ బ్రతికున్న మర్యాద ఉండదు ఎక్కడనా చచ్చిపోయాడు మేము దానికి ఏం అనట్లేదు సార్ అదే టై అయితే ఏ టైంలో చనిపోయానికి కనుక్కోమని చెప్పాను సార్ మళ్ళీ తినో ఆయనకి కాల్ చేస్తే పదిన్నర ప్రాంతంలో చనిపోయాడు అయితే నేను అన్నాను పది నుంచి పదిన్నర పదకొండు ప్రాంతంలో చనిపోతే మన దగ్గర పది ముప్పై వచ్చారు మరి చచ్చిపోయాడనే చెప్పొచ్చు కదా కోర్టులో పంప్ కోర్టుకి తీసుకెళ్లాలని ఇంటికి చెప్పారు అని నేను ఇప్పుడు అడుగుతున్నాను సార్ ఇప్పుడు ఏంటంటే మాకు సంబంధం లేదని కొట్టినా తిట్టినా వదిలేసా మాకు కళ్ళ ముందే కొట్టేసి చంపాడని చూసినప్పుడు మేము పట్టించుకోలేదు ఇప్పుడు చచ్చిపోయినా మాకు సంబంధం లేదు సార్ మాతో ఎందుకు ఆ మాట అబద్ధం చెప్పారు అనేది మాకు కావాలి కోర్టులో పంపించాలని చెప్పేసి తేరగేసి మళ్ళీ చచ్చిపోయారు